నమస్తే. మా ఫ్రెండ్ ఒక ఆమండి ఇప్పుడు అడ్డిగ నెక్లెస్ చేయించుకోవాలని చాలా పట్టుదలగా ఉన్నారు. కాకపోతే ఆమెకి ఎన్ని డిజైన్స్ చూసినా కూడా నచ్చలేదనమాట. ఇద్దరం కలిసి చాలా చోట్ల చాలా డిజైన్స్ చూసాము. అలా నేను కలెక్ట్ చేసిన కొన్ని డిజైన్స్ మీకు ఎవరికైనా ఉపయోగపడతాయేమోనని తను కూడా అన్నారు ఒక చిన్న వీడియో పెట్టమని. చూడండి, ఇదైతే ఫార్టీ గ్రామ్స్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్ మోడలు అండ్ లాకెట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో లేటెస్ట్ మోడల్. ఇలాంటివి సిల్వర్లో కూడా కనపడుతున్నాయండి ఇలాంటి డిజైన్స్. మనకి గోల్డ్లో ఆబ్వియస్గా మనకి మోడల్ ఇచ్చి చేయించుకోవచ్చు వాళ్ళు చేయగలిగే పొజిషన్లో ఉంటే. అంటే చిన్న చిన్న షాపుల వాళ్ళండి కొన్ని మోడల్స్ చేయట్లేదు. పెద్ద షోరూమ్స్ వాళ్ళు మ్యాక్సిమం మనం ఎలాంటి మోడల్ ఇచ్చినా కూడా ట్రై చేస్తున్నారు చేయటానికి. ఇది కూడా మనకి ఫార్టీ టూ గ్రామ్స్ పడింది. ఇది సిల్వర్లోనూ చూశాను, గోల్డ్లో కూడా చేయించుకున్నాను. ఇది కొంచెం వెరైటీగా ఉంది చూడండి, అడ్డిగా కూడా డిఫరెంట్గా, అంటే ఒక ప్లేట్ లాగా అనమాట. ఇవి ఇయర్ రింగ్స్ ఏమో ఇలా అటాచ్ చేశారు. ఇది కూడా మీరు చూసే ఉంటారు. ఇలాంటివి ఫ్యాన్సీలో కూడా కనపడుతూ ఉంటాయి, అంటే నార్మల్గా వితౌట్ గోల్డ్ కనపడుతూ ఉంటాయి. ఇది డైమండ్ పెండెంట్ విత్ అడ్డిగా అనమాట. అడ్డిగ మోడల్లోనే అలా త్రీ ఫోర్ లైన్స్ కొంచెం లైట్ వెయిట్లో పల్చగా. ఇది చూడండి కొంచెం వెరైటీగా అనిపించింది. అంటే మనకి సింగిల్ లాకెట్టే చూస్తూ ఉంటాం కదా. నేను అంతకుముందు కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను, ఒక మన దిద్దు మోడల్లో మూడు బిళ్ళలు పెడితే ఎలా ఉంటుంది అరేంజ్ చేస్తే. ఇది చూడండి, చిన్న చిన్నవి తీసుకొని వీటిని మళ్ళీ మనం థ్రెడ్వి అంటే బ్లాక్ థ్రెడ్ నగలు ఉన్నాయి కదా, నేను కూడా చాలా వీడియోస్ పెట్టాను చూడండి. అలాంటి దానికి ఏర్పాటు చేసుకోవచ్చు. మనం అడ్డిగా నెక్లెస్ కూడా ఈ బిళ్ళలన్నీ పెట్టుకోవచ్చు. అండ్ సింగిల్ మన దగ్గర ఉంటే సింగిల్ది కొన్ని ఒక ఫంక్షన్కి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలాంటివి ఒక ఫంక్షన్కి ఏర్పాటు చేసుకోవచ్చు. మనం బ్లాక్ థ్రెడ్ నగకి ఇవన్నీ ఇంకొక ఫంక్షన్కి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఇలాంటి ఐడియాసే ఎక్కువ ప్రజెంట్ చేయాలని చూస్తాను, మీ అందరికి కూడా అవేర్నెస్ కోసం చెప్తూ ఉంటానండి. ఇది చూడండి, ఇది ఓల్డ్ మోడలే, నేను అంతకుముందు కూడా పోస్ట్ చేశాను. ఇవి మినీ హారాల్లాగా అండ్ నెక్లెస్ లాగా అండ్ మనకు కొంచెం ముందుకి కిందకు వచ్చినాయి అలాంటిగా అలా అలాంటివి కూడా చాలామంది చేయించుకున్నారు, ఇప్పుడు కూడా చేయించుకుంటున్నారు. ఇది కూడా ఒక ఓల్డ్ మోడల్, మీ అందరికీ తెలుసు, మీరు చూసే ఉంటారు. ఇవైతే థర్టీ టూ గ్రామ్స్ పడతాయి. ఇది ఒక ఓల్డ్ మోడల్ డిజైనే, కాకపోతే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న మోడల్ అనమాట. ఇలాంటివైతే మనకి కొంచెం అడ్డిగా చిన్నగా కనుక చేయించుకుంటే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఒక లేటెస్ట్ మోడలు. డైమండ్స్తో కానీ అన్కట్స్తో కానీ ప్లాన్ చేసుకోవచ్చు. అడ్డిగా చూడండి, చాలా సింపుల్గా చాలా తక్కువ వెయిట్లో మన దగ్గర పాతవి ఉన్నా కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది మోడల్ చూడండి. ఆ సైడ్ బిళ్ళలు కూడా అండ్ ఓల్డ్ మోడల్ లాగా అనిపిస్తుంది, ట్రెడిషనల్ లుక్ కూడా కనపడుతుంది. ఈ మోడల్ చూడండి, ఇది కూడా combination of old and new అనమాట. ఇవి డైమండ్స్తో కూడా చాలామంది చేయించుకుంటూ ఉన్నారండి. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత షోరూమ్స్లో అప్పుడు అర్థమవుతుంది ఎంతమంది ఎలా ఇష్టపడుతున్నారో, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇది చూడండి, అచ్చం ఓల్డ్ మోడల్ లాగానే ఆ రాళ్ల కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. మధ్యలో గ్రీన్ స్టోను, వైట్, రెడ్వి. ఇవి మనకి దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ పడతాయండి. అడ్డికి కూడా చాలా పెద్దగా థిక్గా చేయించుకున్నారు. ఈ రెండు మోడల్స్ కూడా మీరు చూసే ఉంటారు. సెకండ్ అయితే మనం బ్లాక్ థ్రెడ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఈ రెండు సిల్వర్లోనూ కనపడుతూ ఉంటాయండి, గోల్డ్లో కూడా చేయించుకున్నారు. చూడండి, ఇది ఫస్ట్ది అయితే అదొక హారం మోడల్లో చేయించుకున్నారు. ఇది చెన్నై నుంచి నా ఫ్రెండ్ పంపించింది. మీకు తెలుసు ఇలాంటి మోడల్స్ అన్నీ ఎక్కువ తమిళనాడు సైడ్ ఎక్కువగా నడుస్తూ ఉంటాయి, వాళ్ళు బాగా చేయించుకుంటారు. సెకండ్ది కూడా అక్కడి మోడలే అనమాట. అక్కడ చిన్న పిల్లలకు కూడా లంగావోణి వేసుకున్న పిల్లలకు కానీ చిన్న పది సంవత్సరాల పిల్లలకు కూడా ఈ నెక్లెస్లు పెడతారు, గమనించండి. మనకు కూడా ఉంది ట్రెడిషన్, మనం మనలో చాలామంది ఇష్టపడుతున్నారు ఇప్పుడిప్పుడు బాగా. Thank you.